కలిపేసుకొని అప్పుడు బయటికి వెళ్దామండి కూరలో వండడానికి. ముందుకైతే కేజీ దోసకాయ తీసుకున్నాను కదా, దీంట్లోకైతే వంద గ్రాముల కారం అయితే వేస్తున్నానండి. ఆశీర్వాద్ కారం అయితే తీసుకున్నాను నేను, అంటే ఉట్టి మిరపకాయల కారం అనమాట. ఈ గ్లాస్ తోటి తీసుకున్నాను. ఒక గ్లాస్ కారం వేసిన తర్వాత సగం గ్లాసు ఉప్పు సాల్ట్ని వేసుకుంటున్నానండి. ఈ గ్లాస్లోకి ఇట్లా సగం గ్లాసు సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ సగానికి ఆవాలునండి, ఆవాలు ఒక ముప్పై గ్రాములు తీసుకొని ఉంటానండి. ముప్పై గ్రాముల ఆవాలు, ఒక చెంచా మెంతులు వేసుకొని అయితే వేప పర్లేదండి, పచ్చి ఆడించుకోవచ్చు మనం. ఇట్లా పచ్చి ఆడించుకొని దీన్ని ఈ సగానికి ఫిల్ చేస్తున్నాను అనమాట. కేజీకి ముప్పై గ్రాముల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే తీసుకున్నాను. ఇది కూడా వేసేసుకుంటున్నానండి. కొంచెం ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ పసుపు అండి. ఇట్లా వేసుకున్న తర్వాత ఆయిల్ అండి, ఇది వేరుశనగ నూనె అనమాట. వేరుశనగ నూనెతోటి ఆవకాయలు ఎక్కువగా పెడతారనమాట. వేరుశనగ నూనె వాడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ గ్లాస్ తోటి కారం తీసుకున్నాను కదా, ఒక గ్లాస్ నిండా నూనె అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా పోసేస్తున్నానండి. ఆయిల్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొక సగం గ్లాస్ పోసుకోవచ్చండి. నాకైతే సరిపోతుంది, అందుకని నేను పోసుకోవడం లేదు, సరిపోతుంది నాకు ఈ గ్లాస్ తోటి. కారం ఉప్పు అవి ఎంత తీసుకున్నాను అంతే నూనె కూడా తీసుకున్నాను అనమాట. ఇట్లా వేసిన తర్వాత అన్నీ కలిపేసుకుందామండి కలిసేటట్టుగా. జూమ్ జూమ్ ఈ విధంగా అన్నీ కలిపేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, అంతా కలిపేసానండి. ఈ విధంగా అయితే వచ్చింది చూడండి. ఆయిల్ తక్కువగా ఉందని మాత్రం అనుకోకండి. ఇది రెండు రోజులు మనం ఊరబెట్టాలి కదా, ఊరబెట్టినప్పుడు నూనె అంతా పైకి వచ్చేస్తుందండి. ఎక్కువ మాకు నూనె కావాలనుకున్న వాళ్ళు పోసుకోవచ్చు. రెండు రోజులు ఊరిన తర్వాత మనం ఉప్పు కారం అని చూసుకొని మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు అండి, బూజు పట్టకుండా ఉంటుంది. సో ఇంతేనండి ఊరగాయ కలపడం అయితే, దోసకాయ ఊరగాయ ఇది అయి అయిపోయిందండి. నేను మూత అయితే పెట్టేసుకుంటున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, దోస.